హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Pvc Munna మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పన్నెండవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. టైం వచ్చేసి నాలుగు గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కార్ని కంటైనర్కి ఇవ్వటానికైతే బయలుదేరుతున్నాను. ఒకసారి చూడొచ్చు, గుర్గాం రోడ్లో అయితే ఉన్నానండి. పొద్దున మొత్తం ఎండ ఇరగదీసింది, మధ్యాహ్నం ఇప్పుడు వాన పడుతుంది. చూడొచ్చండి, హోండా Civic అండి, రెండు వేల రెండు వేల పదకొండు కారు, ఇరవై ఎనిమిది వేలు తిరిగిన బండి. నిన్న ఒకళ్ళకి డౌట్ వచ్చింది, స్టెప్నీ టైర్ ఒకటికి రెండు సార్లు చూడండి అని, అది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఫుల్ మ్యాటింగ్ వేయించాను, అలాగే స్క్రీన్ వేయించానండి. చూడొచ్చు, tyres seventy eighty percentage tyres అయితే ఉన్నాయి. కార్ చూడొచ్చండి, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నిన్న ఒక అన్న కామెంట్ పెట్టిండు, స్టెప్నీ టైర్ అసలు కొత్తదా కాదా అని. చూడొచ్చు, కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదు. ఇరవై ఎనిమిది వేలు తిరిగినటువంటి కార్ అండి. చూడొచ్చు రీడింగ్ కూడా ఒకసారి, ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ప్రస్తుతానికైతే నేను ఈ కార్ తీసుకొని గురుగాం అయితే బయలుదేరుతున్నానండి. ఈ కార్ తీసుకొని గురుగాం అయితే బయలుదేరుతున్నాను. ఈ కార్ని మూడు లక్షల పదివేల రూపాయలకి మాట్లాడటం అయితే జరిగిందండి. కారు కాస్టు, అలాగే కంటైనర్ ఛార్జెస్, అలాగే కమిషను అన్నీ కలుపుకొని మూడు లక్షల పదివేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి సీనుబాబు, అన్న పేరు సీనుబాబు అనుకుంటా. అన్నయ్యకి అయితే అమ్మటం జరిగింది. ఏలూరు వాసులు, హైదరాబాద్లో అన్నయ్య వర్క్ నిమిత్తం హైదరాబాద్లో అయితే ఉండటం అయితే జరిగింది. ఈ కార్ని ఈ రోజు ఇస్తున్నాను. దాదాపుగా ఈ కారు ఇరవై తారీఖు కల్లా హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. అన్న హైదరాబాద్ వచ్చి తీసుకోవాల్సి ఉంటుందండి. ఒకసారి రివర్స్ కెమెరా కూడా హెచ్డి రివర్స్ కెమెరా వేయించాను దీనికి. సార్ రివర్స్ కెమెరా కూడా చూపిస్తాను, చూడొచ్చు. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి, చూడొచ్చండి. హెచ్డి రివర్స్ కెమెరా మూడు లక్షల పదివేల రూపాయలకి అమ్మటం జరిగింది. రెండు వేల పదకొండు ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు టచ్అప్లు అక్కడక్కడ అనేది కామన్ అండి. ఇప్పుడు నేను గుర్గాం అయితే బయలుదేరుతున్నాను. అలాగే నిన్న నైటు ఒక టాటా హారియర్ కూడా అమ్మటం అయితే జరిగిందండి, గిరి అనే అన్నయ్యకి. అన్న వచ్చేసి ఒంగోలు వాసులు. రెండు వేల పంతొమ్మిది కారు, యాభై నాలుగు వేలు తిరిగింది. ఆరెంజ్ కలర్ కారు, ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకి ఢిల్లీ మొత్తం తిరిగినా కూడా ఆ రేటుకు దొరకదండి. ఎగ్జెడ్ టాప్ అండ్ వేరియంట్ అండి. ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే వేరండి. చూడొచ్చు, నేను ఇప్పుడు గురుగాం రోడ్ అయితే వెళ్తున్నాను, ఎయిర్పోర్ట్ రోడ్ ఇది. అలాగే కొంతమంది చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య పేమెంట్లు ఎలాంటి ఎలా చేయాలి ఏందని కొంతమంది డౌట్స్ అడుగుతారు. మీరు ఎవరైనా బండి యూట్యూబ్లో చూస్తే బండి నచ్చింది అనుకోండి, సన్ రూఫ్ కూడా ఉంది ఈ కారుకి, బండి నచ్చింది అనుకోండి, ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదైతే రేట్ చెప్తారో నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టేటప్పుడు ఎట్లుంటుంది అంటే, వాళ్ళు ఒక రెండు లక్షల యాభై వేలు చెప్పారనుకోండి, నేను రెండు లక్షల డెబ్బై వేలు చెప్తాను. రెండు లక్షల డెబ్బై వేలు చెప్పారనుకోండి, రెండు లక్షల తొంభై వేలు, ఒక ఇరవై వేల రూపాయలు కలిపి ఒక పదిహేను వేల రూపాయలు కలిపి చెప్తాను. చిన్న కార్లు అయితే. పెద్ద కార్లు అయితే ఒక సెవెన్ సీటర్ కార్లు అయితే ఒక ముప్పై వేలు ఒక నలభై వేలు ఎక్స్ట్రా చెప్తాను. నేను చెప్పిన దాని మీద, యూట్యూబ్లో చెప్పిన దాని మీద కొద్దిగా రేట్ అయితే తగ్గించడం అయితే జరిగిద్ది అండి. అంటే ముప్పై వేలు అట్లా తగ్గించడం అయితే జరిగిద్ది. ఇంకా పేమెంట్ విషయం ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు ఒక రేటు మనకి ఫైనల్ ఇస్తారు, ఒక రెండు లక్షల యాభై వేలు ఒక బండి అనుకోండి, ఇంకా ఫైనల్ ఇదే, దీనికంటే తక్కువేనా అని అంటారు వాళ్ళు. నేను కూడా అదే కస్టమర్లో చెప్తాను. కస్టమర్లు కొంతమంది అన్న ఇంకేదన్నా ట్రై చేయంటే సరే అడ్వాన్స్ కొట్టండి, మీరు ఒక పదివేలు కొట్టండి. పదివేలు కొట్టిన తర్వాత నేను ఓనర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, ఒక పదివేలు తగ్గిద్దా ఇరవై వేలు తగ్గిద్దా అని చెప్తాను. ఒకవేళ తగ్గకపోతే తగ్గలేదని కూడా చెప్తాను. వాళ్ళు ఏదైతే రేట్ చెప్తానో మీకు ఆ రేట్ చెప్తాను. ఒకవేళ మీరు ఓనర్తో మాట్లాడుకుంటా అంటే కూడా మీరు మాట్లాడుకోవచ్చు అని చెప్తాను. ఇంకోటి ఏంటంటే, పదివేలు పట్టుకొని వెళ్ళిన తర్వాత రేట్ ఏదో ఎంత ఏదైనా సరే నేను ముందు మన కస్టమర్లో చెప్తానండి, పదివేల రూపాయలు నేను వాళ్ళకి కొడుతున్నాను. వీళ్ళని ఇష్టపూర్వకంగా అడిగిన తర్వాతే, వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే మరి పదివేలు వాళ్ళకి కొట్టాలా అని అడుగుతాను. అన్న పదివేలు మీరు పంపించేయండి వాళ్ళకని అంటారు. ఇది కూడా చెప్తాను ఎందుకన్నా మంచిదని. పదివేలు కొట్టిన తర్వాత అన్న మీరు ఒక రెండు గంటల తర్వాత ఫోన్ చేసినా డబ్బులు రిటర్న్ అయితే రావు. ఎందుకంటే మనం ఇక్కడ దాదాపు రెండు మూడు గంటలు మాట్లాడి డీల్ చేసి అది చేసి ఇది చేసి మిమ్మ మీతో ఒక రెండు మూడు గంటలు మాట్లాడి అన్న అన్నీ మాట్లాడిన తర్వాత మీరు డబ్బులు కొట్టిన తర్వాత కొంతమంది ఆ రోజు ఈవినింగ్ కల్లా కానీ లేకపోతే తెల్లారి ఫోన్ చేసి అన్న డబ్బులు వస్తాయి అన్న, మా ఫ్రెండ్స్ వద్దన్నారు, లేకపోతే మా ఇంట్లో మా మిస్సెస్ గారు వద్దన్నారు, లేకపోతే మా చుట్టుపక్కల మెకానిక్లు వద్దన్నారు, లేకపోతే మా సర్కిల్ వద్దన్నారు, ఇటువంటి మాటలు చెప్పి కొంతమంది క్యాన్సిల్ చేసుకుందాం అనుకుంటారు. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అండి పదివేలు కొడితే మాత్రం రిటర్న్ అయితే రావండి. ఒకవేళ మనం పదివేలు కొట్టిన తర్వాత అనుకోకుండా బండికి ఏదన్నా ఇబ్బందికరమైన అంటే పేపర్స్ విషయంలో ఏదన్నా ఇబ్బంది ఉందనుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ అయితే వస్తాయి. అన్ని బండికి కరెక్ట్గా ఉంది మాత్రం, ఒకవేళ మీరు బండి క్యాన్సిల్ చేసుకుంటే మాత్రం రిటర్న్ రావండి. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరితో కూడా గొడవలు పెట్టుకోవటానికైతే రాలేదు. ఒకవేళ మీరు ఏదన్నా గొడవలు పెట్టుకోవాలి అనుకుంటే అది నాతో పెట్టుకోకండి. మీరు వచ్చి కస్టమర్ నెంబర్ ఇస్తాను, లేకపోతే కస్టమర్ దగ్గర తీసుకెళ్తాను, డీలర్ దగ్గర తీసుకెళ్తాను, మీరు వచ్చి గొడవ పెట్టుకోండి. మొన్న ఆల్రెడీ నేను వీడియో తీశాను, ఒక వీడియో ఏమన్నా ఏం వీడియో అంటే చూడొచ్చు. గురువా గురుగాం అయితే బయలుదేరుతున్నాను, ఎయిర్పోర్ట్ రోడ్ అయితే వచ్చేసి. అంటే నాకు ఇట్లా పదివేలు కొట్టారు, మళ్ళీ నన్ను అడిగారు, ఆయన ఇయ్యను అంటాడు, నేను కూడా ఇయ్యలేను, సరే కారు అమ్మితే మళ్ళీ ఇస్తా అని పెడతాం అయితే జరిగింది. దానికి చాలా వ్యూస్ వచ్చాయి, అలాగే కామెంట్స్ కూడా పెట్టారు. అందరు నా తరపునే మాట్లాడారు. కొంతమంది డీలర్లు కానీ కొంతమంది కస్టమర్లు కానీ కాల్ చేసి తిట్టారు, నువ్వు రిటర్న్ ఎందుకు ఇచ్చావు డబ్బులు అసలుకి, అందరూ ఇండియా మొత్తం ఇదే, ఏదంటే అడ్వాన్స్ కొట్టిన తర్వాత రిటర్న్ రావు, ఒకసారి కమిట్మెంట్ అంటే కమిట్మెంట్ అంతే అండి, ఇక మళ్ళీ డబ్బులు అయితే రిటర్న్ రావు, నువ్వు ఎందుకు ఇచ్చావని చాలామంది ఫోన్ చేసి అన్నారు. కానీ ఒకళ్ళ డబ్బులు నాకెందుకులే సార్, నేను అట్లా తీసుకునే వ్యక్తిని కాదు అని రిటర్న్ కొడతాం జరిగింది. ఇది మొత్తం జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక అన్న మొబిలి ఒక పదివేల రూపాయలు కొట్టిండు.
పదివేల రూపాయలు కొట్టి మళ్ళీ నాకు ఫోన్ చేసి అన్న మా మెకానిక్ కట్ అంటారు లేకపోతే ఇట్ అంటారు, నాకు డౌట్గా ఉంది, నాకు భయం అవుతుంది అన్న అంటే అన్న రిటర్న్ రావా అన్న. రావంటే మళ్ళీ ఆయన నా మీద కొద్దిగా సీరియస్ అవుతా ఉన్నాడు. లాస్ట్కి ఏమైందంటే డబ్బులు రావంటే రావన్న, నేను ఆల్రెడీ వీడియో చెప్పి పెట్టింది, ఆయన చూసిండు, అన్నయ్య చూసిండు, డబ్బులు రావంటే రావన్నా, సరే నువ్వు అయితే నువ్వు తినులే నువ్వు తినులే అంటాను. అన్న మీ డబ్బులు నాకు అవసరం లేదన్న, డబ్బుకు ఆశపడే వ్యక్తిత్వం నాది అసలుకే కాదు, నువ్వు తినలే తినలే అంటాను. సరే నేను తింటున్నా తిన్నో అది భగవంతుడికి తెలుసులే అని నేను ఆ రోజు ఫోన్ కట్ చేయటం జరిగింది. ఈ మొబిలియో నేను డీల్ చేసినప్పుడు కూడా దాదాపుగా నాలుగు మూడు రెండు గంటలు మాట్లాడా ఈజీగా. మాట్లా ఫోన్ మాట్లాడినప్పుడల్లా కస్టమర్తో కానీ ఇతనితో కానీ half an hour half an hour మాట్లాడా. మూడు గంటలు మాట్లాడి డబ్బులు కొట్టి మళ్ళీ ఒక రోజు ఆగి మీరు ఏదైనా ఆలోచించుకొని కొట్టండి అండి. బండి కొనేది నా దగ్గర, నేను బండి ఇంజన్ పరంగా కానీ సస్పెన్షన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఏసీ పరంగా కానీ పేపర్స్ పరంగా కానీ అన్నీ కూడా గ్యారంటీ ఇస్తాను. ఆ విషయంలో నో డౌట్. ఇక చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్గా అయితే జరుగుతాయండి. ఇండియాలో ఏ బండి కూడా సెకండ్ హ్యాండ్ అన్నాక సెకండ్ హ్యాండ్ కారే, కొత్త కారు అని మాత్రం ఫీల్ అవ్వకండి. సెకండ్ హ్యాండ్ అన్నాక తర్వాత ఒకటి రెండు టచ్ టచ్అప్లు అయితే పడతాయి. కాకపోతే యాక్సిడెంట్ కాని బండి ఇప్పిస్తాను, ఆ విషయంలో నో డౌట్. మీరు ఎవరైనా అడ్వాన్సులు కొట్టే మా తప్పులు మాత్రం ఇలా ఉంటుందండి. ప్రాసెస్ ఏంటంటే పదివేల రూపాయలు కొడితే నేను ఆ పదివేల రూపాయలు వాళ్ళకి కొడతాను, బండి హోల్డ్ చేసి ఉంచుతాను. తర్వాత వాళ్ళకి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఆ అకౌంట్ డీటెయిల్స్ మీరు యాడ్ చేసుకొని ఆ అకౌంట్కి ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఆ కారు ఓనర్ గారు నాకు బండి ఇస్తే నేను ఆ బండి తీసుకొని జనరల్ చెకప్లు అవన్నీ చేపించేసి నేను కంటైనర్కి ఎక్కించిన తర్వాత ఫొటోస్ పెడతాను. అప్పుడు మీరు కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. చూడొచ్చండి రోడ్డు. ఇదే ప్రాసెస్ ప్రాసెస్ వచ్చేసి అయితే ఇవ్వటానికైతే బయలుదేరుతున్నాను, గురుగాం వెళ్తున్నానండి. చూడొచ్చు కారు మొత్తం కూడా లెదర్ సీట్ కవర్స్ వస్తాయి ఈ కారుకి. ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. కారు ఓనర్ గారు యూఎస్లో అయితే ఉంటారండి. ఒక రెండు సంవత్సరాలకి వచ్చినప్పుడు మాత్రమే ఈ కారుకి ఈ కారుని అయితే తిరగటానికి అయితే కొనుక్కోవటం అయితే జరిగిందండి. ఇదండి ఈనాటి వైపు కూడా వీడియో తీస్తే మంచిగా ఉండదు. ఇది ఎందుకంటే హైవే కాబట్టి హైవేలో వీడియో తీయటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా పోలీస్ వాళ్ళు చూసినా ఫైన్ వేస్తారు. అంటే ఏరియాలో పోలీస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఉండరు అనమాట ఎక్కువ తక్కువ. అందువల్ల నేను వీడియో తీయటం అయితే జరుగుతుంది. అందులో స్లో కూడా చాలా అంటే చాలా స్లోగా అయితే బండి తోలుతున్నాను. చూడండి అండి ఒకసారి ట్రాఫిక్ చూడండి, మేము ఎంత కష్టపడతాం అంటే అంత కష్టపడుతున్నాం. చూడండి ఒకసారి ఈ ట్రాఫిక్ ఏ డ్రైవర్ అయినా సరే
Warning, fixed speed camera, limit seventy.
ఏ డ్రైవర్ అయినా సరే ఈ ట్రాఫిక్లో కారు తోలాలంటే ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు కారు ఒక ఏరియా నుంచి ఒక ఏరియా అంటే నేనున్న ఏరియాకి తీసుకురావాలంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారండి. నేను ఏ వెయ్యి రూపాయలు మిమ్మల్ని ఒక వెయ్యి రూపాయలు అడగట్టే, ఒక డీజిల్కి డబ్బులు అడగట్టే, మీరు ఇచ్చిన కమిషన్లోనే అన్నీ సెట్ చేసుకుంటున్నా. మీ నేను ఏ డబ్బులు అడగకుండా నేను బండి తెచ్చి ఎంత సేవ చేసినా కూడా కొంతమంది డౌట్ డౌట్గా ఉన్నారు, నమ్మలేకపోతున్నారు కొంతమంది. మనిషిని నమ్మండి చాలు, దయచేసి చాలండి అంతే. నా మనిషిని నమ్మితే మాత్రం మీరు నమ్మినట్టుగానే నేను జాగ్ర చా జాగ్రత్తగా అన్నీ కూడా ఇక్కడే నా మెకానిక్ కూడా మంచి మెకానిక్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా inch to inch to top to bottom, అలాగే ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా అన్నీ చెక్ చేసి పంపుతూ ఉంటాడు అన్న, చెక్ చేసి ఇస్తాడు. అలాగే నేను కూడా కార్లు కంటైనర్ కేసి పంపుతాను. నేను చెక్ చేసే బండ్లే, కాకపోతే పవర్ విండోస్ అట్లాంటి చిన్న చిన్నవి ఉంటే మాత్రం ఇక మనోడు చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే మ్యాటరు, మీరు బండి డబ్బులు కొట్టినమ్మటే ఎమ్మటే ఆ రోజే అన్నయ్య బండి బయలుదేరుతుందా బండి బయలుదేరుతుందా అని అడగండి. నాకు ఒక రోజు టైం ఇవ్వండి అండి. ఒక రోజు టైం ఇచ్చారనుకోండి, నేను బండి మొత్తం నీట్గా చేపించి పంపించడం అయితే జరిగింది. మీరు కంగారు కంగారు పెడితే బండి ఎట్లుందో అట్లా పంపించాల్సి వస్తుంది. నాకు మంచిగా టైం ఇచ్చారనుకోండి, ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి పంపిస్తాను. పవర్ విండో స్విచ్లు కానీ, అలాగే స్టీరింగ్ ఎట్లుంది అన్నీ కూడా చెక్ చేసి ఒకటికి రెండు సార్లు డోర్లకు గ్రీజులు పెట్టుకొని అన్నీ కూడా మ్యూజిక్ సిస్టమ్ ఎట్లుంది, స్పీకర్స్ అన్నీ పనిచేస్తున్నాయా లేదా, ఇటువంటి సెకండ్ హ్యాండ్ అన్నాక చిన్న చితక ఉంటాయండి, అవన్నీ కూడా చెక్ చేసి పంపిస్తాను. మీరు నాకు టైం ఇవ్వాలి. ఏ రోజైతే డబ్బులు కొట్టారో ఆ రోజే నాకు బండి కావాలంటే కష్టం అండి, కొద్దిగా అర్థం చేసుకోండి. మీరు ఎంత నాకు టైం ఇస్తారో అంత నీట్గా అయితే చేసి పంపిస్తాను. మీ చేతి నుంచి ఒక రూపాయి కూడా పెట్టుబడి కానివ్వనండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.